Hello everyone, ఈ వీడియోలో ఫోర్త్ అగ్రికల్చరల్ రెవల్యూషన్ లేదా Agriculture four point zero అంటే ఏంటి, దీనివల్ల లాభాలేంటి, ఇది వ్యవసాయంలో ఎలాంటి మార్పులు తీసుకొస్తుంది అనేది తెలుసుకుందాం. నాలుగో వ్యవసాయ విప్లవం అంటే ఫోర్త్ అగ్రికల్చరల్ రెవల్యూషన్ అంటే వ్యవసాయంలో డ్రోన్స్, రోబోట్స్, సెన్సర్స్ ఇలా కొత్త కొత్త టెక్నాలజీస్ని ఉపయోగించి ఆహార వృధాని తగ్గించడము, ఇంకా దిగుబడులు ఎక్కువగా వచ్చేలాగా చేయడమే ఫోర్త్ అగ్రికల్చరల్ రెవల్యూషన్. అయితే ఈ Agriculture four point జీరోకి ఎగ్జాంపుల్స్ చూసుకున్నట్టయితే precision farming, vertical farming, hydroponics, ఇంకా అర్బన్ ఫార్మింగ్ ఇవన్నీ కూడా కూడా నాలుగవ వ్యవసాయ విప్లవానికి ఎగ్జాంపుల్స్. అయితే ఇంతకుముందు అగ్రికల్చరల్ రెవల్యూషన్స్ ఏమేంటి అనేది తెలుసుకుందాం. ఫస్ట్ అగ్రికల్చరల్ రెవల్యూషన్ ఎప్పుడైంది అంటే టెన్ థౌజండ్ బీసీ నుంచి టూ థౌజండ్ బీసీ వరకు జరిగింది. అంటే అప్పటి వరకు కూడా మనుషులు ఏం చేసేవాళ్ళంటే టెన్ థౌజండ్ బీసీ వరకు కూడా జంతువుల్ని వేటాడి తినడము, ఇంకా ఎక్కడైనా ఏదైనా ఫుడ్ దొరికితే తీసుకొని తినడం ఇలా చేసేవాళ్ళు అనమాట. అయితే దాదాపు టెన్ థౌజండ్ బీసీ నుంచి మనుషులు ఏం చేయడం స్టార్ట్ చేశారంటే పశువుల్ని పెంచడము, మొక్కల్ని పెంచడము ఫుడ్ కోసం ఇలా స్టార్ట్ చేశారు. దానివల్ల వాళ్ళు పొద్దాక వేరే వేరే దగ్గరికి వెళ్ళుకుంటూ జంతువుల్ని వేటాడే పరిస్థితి అనేది తప్పి ఒక దగ్గరే ఉండడానికి వీలైంది. దీన్నే నియోలిథిక్ రెవల్యూషన్ అని కూడా అంటారు. ఈ మొదటి వ్యవసాయ విప్లవం అనేది దాదాపు టూ థౌజండ్ బీసీ కల్లా ప్రపంచమంతా విస్తరించింది. తర్వాత సెకండ్ అగ్రికల్చరల్ రెవల్యూషన్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్స్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్స్ చివరి వరకు జరిగింది. ఈ రెండో వ్యవసాయ విప్లవంలో పంటలకు ఎరువులు వేయడము, ఇంకా మేలైన పనిముట్లు వాడడం ఇలా అంతా కూడా చేశారు. దానివల్ల తక్కువ మంది రైతులే ఎక్కువ ఆహారం పండించడానికి వీలైంది. దానివల్ల ఏమైందంటే ప్రజలు గ్రామాల నుంచి సిటీస్కి వలసెళ్ళి సిటీస్లో పారిశ్రామిక విప్లవం జరగడానికి కారణమైంది. అంటే సిటీస్లో ఇండస్ట్రీస్ వస్తాయి కదా, దానికి కావాల్సినంత మంది వర్కర్స్ వెళ్ళడానికి వీలైందనమాట. తర్వాత థర్డ్ అగ్రికల్చరల్ రెవల్యూషన్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీస్లో స్టార్ట్ అయింది. ఈ వ్యవసాయ విప్లవం ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది అని అంటే అధిక దిగుబడి తీసుకొచ్చే వంగడాల్ని తయారు చేశారు. ఇంకా ఇంకా సింథటిక్ ఎరువుల్ని, పెస్టిసైడ్స్ని వాడారు. ఇంకా ఇరిగేషన్ సిస్టమ్స్ అనేవి అభివృద్ధి చేశారు. ఈ మూడో వ్యవసాయ విప్లవం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఆహార ఉత్పత్తి అనేది చాలా పెరిగింది. కానీ తర్వాత ఈ విధానాల వల్ల పర్యావరణానికి హాని జరుగుతుందని, ఇంకా నీటి కొరత ఏర్పడుతుందని అవేర్నెస్ అనేది క్రియేట్ అయింది. అయితే ఇవన్నీ ఇంతకుముందుటి అగ్రికల్చర్ రెవల్యూషన్స్. అయితే Agriculture four point zero వల్ల లాభాలు ఏంటి అనేది తెలుసుకుందాము.
అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉపయోగించడం ద్వారా తక్కువ ల్యాండ్తో ఎక్కువ ఫుడ్ అనేది ఉత్పత్తి చేయొచ్చు. దానివల్ల ఇప్పుడు ప్రపంచంలో ఆహార కొరత సమస్య ఉంది కదా, ఈ సమస్యని పరిష్కరించవచ్చు. తర్వాత ఇంకో లాభం ఏంటంటే టెక్నాలజీస్ని ఉపయోగించి తక్కువ వాటర్ ఉపయోగించేలాగా, తక్కువ ఫర్టిలైజర్స్ ఇంకా పెస్టిసైడ్స్ అన్నీ తక్కువగా ఉపయోగించి పర్యావరణానికి జరిగే హానిని చాలా వరకు తగ్గించవచ్చు. ఇంకా అంతేకాకుండా ఆహార వృధాని కూడా అరికట్టచ్చు. ఇంకా సాంకేతికత అంటే టెక్నాలజీస్ని ఉపయోగించి పంటలకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే, అంటే తెగులు, పురుగు ఇలాంటివంతా వస్తాయి కదా, అవి చాలా తొలి దశలోనే ఉన్నప్పుడు కనుక్కొని వెంటనే ఆ సమస్యల్ని పరిష్కరించవచ్చు. ఇంకా వాతావరణం ఏ విధంగా మారచ్చు అని ముందుగానే కనుక్కొని ఆ వాతావరణ మార్పుల వల్ల పంటల మీద నెగిటివ్ ఇంపాక్ట్ పడకుండా రైతులు కేర్ తీసుకునేలాగా స్టెప్స్ తీసుకోవచ్చు. ఇంకా మంచి క్వాలిటీ ఉన్న ఆహార పంటల్ని పండించడానికి కూడా ఈ టెక్నాలజీస్ అన్నీ హెల్ప్ చేస్తాయి. ఇంకా చాలా చోట్ల వ్యవసాయ కూలీల కొరత అనేది ఉంది కదా, ఆటోమేషన్, రోబోటిక్స్ ఇవన్నీ కూడా మనుషుల అవసరాన్ని కూడా తగ్గిస్తాయి. అయితే ఇందులో సవాళ్ళు కూడా ఉన్నాయి. అవేంటి అంటే మన దగ్గర చాలామంది రైతులకి వ్యవసాయానికి ఉపయోగపడే కొత్త కొత్త టెక్నాలజీస్ ఏమున్నాయి అనే అవేర్నెస్ లేదు. ఇంకా కొంతమందిలో అవేర్నెస్ ఉంది కానీ అవి ఎలా వాడాలి అనేది తెలియదు, అంటే స్కిల్ గ్యాప్ అనేది ఉందన్నమాట. ఇంకోటి ఏంటంటే ఈ డ్రోన్స్, రోబోట్స్, సెన్సార్స్ ఇవన్నీ కూడా ప్రస్తుతానికైతే కాస్ట్లీగా ఉన్నాయి కాబట్టి చిన్న రైతులు ఇవి కొనుక్కోవడం కష్టమే. తర్వాత డిజిటల్ టూల్స్ మీద ఇంతగా ఆధారపడినప్పుడు డేటా చోరీకి గురవ్వడము, ఇంకా సైబర్ అటాక్స్ జరగడం ఇలాంటి రిస్కులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ డివైజెస్ అన్నీ వాడడానికి కరెంట్ అనేది ఖర్చు అవుతుంది కాబట్టి ఇవి కూడా పర్యావరణానికి హాని చేసేవే కదా అన్న ఒక ఆలోచన కూడా ఉంది. ఇంకొక లాస్ట్ సవాల్ ఏంటంటే టెక్నాలజీ మీద ఎక్కువగా ఆధారపడినప్పుడు ఎప్పుడైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా, ఏదైనా డివైజెస్ ఫెయిల్ అయినా కూడా అప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది కదా, ఇది కూడా ఒక సవాలు. అయితే ఏమేం స్టెప్స్ తీసుకోవాలి అని అంటే వ్యవసాయానికి ఉపయోగపడే టెక్నాలజీస్ ధర అనేది తగ్గించాలి. ఇంకా రైతులకి పెద్ద ఎత్తున ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయాలి. ఇంకా ఇంటర్నెట్ యాక్సెస్ అందరికీ అవైలబుల్ ఉండేలాగా, రిమోట్ ఏరియాస్కి కూడా అవైలబుల్ ఉండేలాగా స్టెప్స్ తీసుకోవాలి. ఇంకా సైబర్ అటాక్స్ నుంచి, డేటా థెఫ్ట్ నుంచి కాపాడడానికి సైబర్ సెక్యూరిటీ అనేది చాలా ఇంప్రూవ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ డివైజెస్ అన్నీ కూడా ఎక్కువ కరెంటు తీసుకోకుండా పర్యావరణ హితంగా ఉండేలాగా తయారు చేయాలి.
ఓవరాల్గా చూసుకుంటే Agriculture four point zero అనేది వ్యవసాయంలో కొత్త కొత్త టెక్నాలజీస్ని ఉపయోగించడం ద్వారా ఆహార వృధాన్ని అరికడుతుంది, అధిక దిగుబడులను తీసుకొస్తుంది, ఇంకా పర్యావరణ హితంగా కూడా ఉంటుంది. కాకపోతే దీన్ని మనం పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి అని అంటే రైతులకు అందరికీ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయాలి, అందరికీ ఇంటర్నెట్ యాక్సెస్ ఉండేలాగా చూసుకోవాలి, ఇంకా ఈ పరికరాలన్నీ అందరికీ అందుబాటు ధరల్లో దొరికేలాగా కూడా ప్రభుత్వం స్టెప్స్ తీసుకోవాలి. ఇది ఈ టాపిక్ గురించి. This is Aparna. Thank you so much for listening.